భీమ్గల్ పట్టణ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ భీమ్గల్ శాఖ మరియు రూరల్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించడం జరిగింది బీహార్లో భారతీయ జనతా పార్టీ మరియు ఎన్డీఏ పక్షాలు విజయ మోగించిన సందర్భంగా మరి ఈ భీమ్గల్ నుంచి మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సంబరాలు నిర్వహించినాము దేశంలో ఎక్కడ కూడా అనిశ్చితి లేకుండా మరి ఈ కార్యక్రమాలు ఏవైతే నడుస్తున్నాయో ఉగ్రవాద మూకలు పెట్రేగిపోయి దేశాన్ని సర్వనాశనం చేయాలని చూస్తున్నాయో ఆ ఉగ్ర కుట్రలన్నిటిని బయలు చేసుకుంటూ ఈరోజు ఎన్డీఏ సర్కార్ మోడీ గారి నాయకత్వంలో దేశంలో ప్రజాక్షేమే ధ్యేయంగా ఆ దేశంని ప్రపంచ పటంలో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే తీసుకెళ్లే క్రమంలో బీహార్ ప్రజలు ఈ రోజు మరి బీజేపీకి ఎన్డీఏకు పట్టం కట్టడం జరిగింది అత్యధిక స్థానాల్లో మ్యాజిక్ ఫిగర్ దాటి నూట డెబ్బై నూట ఎనభై స్థానాల్లో దూసుకపోతున్న వేళ మరి భీ భారతీయ జనతా పార్టీ తరఫున మేమంతా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం రానున్న రోజులలో కూడా తెలంగాణలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం ఖాయం దానికి భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు బలంగా ఉన్నారు బలంగా ఉండి మరి పార్టీని ముందుకు తీసుకెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారు ఏవైతే ఉగ్రదాడులు జరుగుతున్నాయో నుంచి మరి ఆ ఉగ్రదాడు జరుపుతున్న జాతికి కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఏ విధంగా అంటే మరి వాళ్ళు పంప్చర్లు వేసే వారి నుంచి పడితే అత్య అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎంబీబీఎస్ పట్టా తీసుకున్న మేధావులైనటువంటి వారు కూడా ఈరోజు ఉగ్రవాద రూపంలో వచ్చేసి దేశాన్ని నాశనం చేస్తున్నారు ఈ విషయంలో ప్రజలంతా చూస్తూ ఉన్నారు ఎన్నికలు రాగానే ఈ బ్లాస్ట్లు వేయడం ద్వారా బీజేపీ మీద నెపం వేద్దామన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు ఆ నెపం ని ప్రజలు తిప్పికొట్టి ఇలా బీహార్ లో గుణపాఠని చెప్పారు ఇదే విధంగా దేశవ్యాప్తంగా గుణపాఠ అని రెడీగా ఉన్నారు తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ రెడీగా ఉన్నదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మరో